భక్తి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. Vijayamargam కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ, సంఖ్యాశాస్త్రజ్ఞులు, దైవజ్ఞ సరస్వతి శ్రీ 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 లలిత అమ్మవారి ఉపాసకురాలు మాతృశ్రీ శ్రీమతి గంగరాజు సీతాశర్మ గారు. ఇక ప్రతి అందరిది కూడా చక్కటి మార్గం Vijayamargam కావాలని అమ్మ కోరుకుంటూ ఉంటారు. ప్రతి శనివారం కూడా మీ అందరితో పలకరించడానికి, మాట్లాడడానికి లైవ్లో ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటారు. ఇక ఇంకెందుకు ఆలస్యం, వాస్తుపరమైన దోషాలు, అలాగే మీ పిల్లల భవిష్యత్తు గురించి, సంతాన సమస్యలు, అలాగే శీఘ్ర వివాహాలు, అలాగే బిజినెస్ పరంగా ఎలాంటి ఆటంకాలు, ఇలా ఎన్నో సమస్యలు ఎన్నో రకాలుగా ఎంతో మందిని బాధపెడుతూ ఉంటాయి. కానీ అన్నిటి సమస్యలకి చక్కటి పరిష్కార మార్గం అందించే కార్యక్రమమే మన Vijayamargam కార్యక్రమం. మరి ఇంకెందుకు ఆలస్యం, చక్కగా అమ్మతో మాట్లాడాలి అనుకునేవారు చక్కగా కాల్స్ చేయొచ్చు. లేదు లైవ్లో మాకు కాసేపు టైం సరిపోదు, అమ్మతో మేము పర్సనల్గా మాట్లాడాలి, పర్సనల్గా కలవాలి, చాలా విషయాలు అమ్మతో మేము పంచుకోవాలి అని అనుకునేవాళ్ళు అమ్మ చిక్కడపల్లిలో తన నివాసంలో అందుబాటులో ఉంటారు. కాబట్టి ముందుగానే ఆ నంబర్స్ నోట్ చేసుకుంటారు కదా, ఆ నంబర్స్ నోట్ చేసుకున్న తర్వాత మీరు కాల్ చేస్తే ముందుగానే ప్రయర్ అపాయింట్మెంట్ తీసుకొని అమ్మని మీరు పర్సనల్గా కలవచ్చు. చాలామంది దగ్గర డేట్ ఆఫ్ బర్త్ కూడా ఉండదు. అస్సలు మీరు భయపడకండి. అమ్మ ముఖ కవళికలు అలాగే హస్తరేఖలను బట్టి మీ పూర్తి జాతక పరిశీలన చేస్తారు. మరి కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు అమ్మ జూలై 7, 8, 9 పర్యటనలో భాగంగా జూలై 7వ తారీఖు విజయవాడ, 8వ తారీఖు రాజమండ్రి, 9వ తారీఖు వైజాగ్లో అందుబాటులో ఉంటున్నారు. మరొకసారి నేను డేట్స్ రిపీట్ చేస్తున్నాను. జూలై 7, 8, 9, 7 విజయవాడ, 8 రాజమండ్రి, 9 వైజాగ్లో అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి చక్కగా ఇన్ని రోజుల ముందు నేను చెప్తున్నాను కాబట్టి అమ్మని పర్సనల్గా కలవాలనుకునే వాళ్ళు ఆ డేట్స్ని మీరు రిజర్వ్ చేసుకోండి, చక్కగా కలవచ్చు. అలాగే కాంబో ఆఫర్ కూడా ఉంది మీ అందరి కోసం. అమ్మ చక్కగా కాంబో ఆఫర్ని కూడా ప్రకటించింది కాబట్టి ఆ కాంబో ఆఫర్ వివరాలు అమ్మ మాటల్లోనే తెలుసుకుందాం. ఇక కార్యక్రమాన్ని మొదలు పెడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః.
అమ్మ ముందుగా వచ్చేది చక్కగా ఆషాఢ మాసం, వారాహి నవరాత్రులు మొదలవుతున్నాయి కాబట్టి ఒక్కసారి అమ్మవారిని తలుచుకుంటూ ఏదైనా విషయం చెప్తారు?
అవును అవును, తప్పకుండా. వారాహి నవరాత్రులు అనేటువంటివి మరి ఆషాఢ మాసంలో 6వ తారీఖు నుంచి వారాహి నవరాత్రులు. సాధారణంగా నవరాత్రులు అనేది శరన్నవరాత్రులు, గణపతి నవరాత్రులు, వసంత నవరాత్రులు, అలాగే నాలుగవది ఈ వారాహి నవరాత్రులు. వారాహి నవరాత్రులు ఏంటంటే ఇది యథార్థంగా అమ్మవారు లలిత అమ్మవారి యొక్క సేనాని వారాహి అమ్మవారు.
ఓహో,
సో మ్యాక్సిమం పీపుల్కి వారాహి అమ్మవారి గురించి కూడా చాలామందికి కూడా సుపరిచయమే. ఇప్పుడు మనం కాశీ వెళ్ళినా అక్కడ చూస్తే కూడా మన వారాహి అమ్మవారి దర్శనము అనేటువంటిది మ్యాక్సిమం పీపుల్ చేసుకునే ఉంటారు.
అవును అవును.
అలాగే వారాహి అమ్మవారి చేతిలో ఒక చెయ్యిలోనేమో నాగలి ఉంటుంది, మరొక చేతిలో రోకలి అనేది ఉంటుంది.
ఓహో, ఓకే.
అలాగే మరొకటి ఏంటంటే విశేషము, ఈ వారాహి నవరాత్రుల సందర్భంగా మనం ఈ వారాహి అమ్మవారిది ఒక యంత్రము అనేటువంటిది ఇవ్వటం జరుగుతుంది.
ఓ, కొత్తగా ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు.
కొత్తగా అన్నమాట. అంటే చాలామంది కూడా అడిగారు, ఒక యంత్రము, యంత్రం యొక్క కిట్ అంటారు దాన్ని.
అవునా? ఓకే.
ఓన్లీ యంత్రం అని కాదు, యంత్రం కిట్ అంటారు. అంటే ఆ యంత్రం పైన 4 రకాల మణులతో కూడినటువంటివి పొందుపరిచి ఉంటాయి.
ఓకే. ఓ.
వాటి వల్ల ఏంటంటే గురుబలం పెరగటము విషయంగా కావచ్చు, మంచి ఉద్యోగంలో స్థిరపడడం విషయంగా కావచ్చు, వ్యాపారంలో అధిక లాభాలు గడించటం కోసం కానీ, శనిగ్రహ బాధలు ఉంటే అవి తొలగిపోతాయి. అలాగే ఆస్తి తగాదాలు, కోర్టు కేసుల్లో చాలామంది కూడా చికాకు పడుతూ ఉంటారు.
అవునవును.
కోర్టు కేసులు, అన్నదమ్ముల మధ్య కూడా ఆస్తి తగాదాలు ఉంటూ ఉంటాయి.
అవును.
అలా అటువంటి ఆస్తి తగాదాలు కావచ్చు. ఇలా 1, 2 అని కాదు, బిజినెస్ చేసేవారు అధిక లాభాలు గడించాలి అని కోరుకుంటూ ఉంటారు. వ్యాపారం చేసేదే అందుకోసం సహజంగా అధిక లాభాలు గౌరవప్రదంగా సంపాదించాలని కోరుకుంటారు. సో అలా అధిక లాభాలు గడించడానికి వారాహి యంత్రం కిట్ అని చెప్పేసి ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతున్నది. యథార్థంగా ఇంతకు మునుపు శ్రీచక్రాన్ని ఎంతమంది, కొన్ని వేల మంది కావచ్చు, ఆదరించి అభిమానించి అవన్నీ కూడా కలెక్ట్ చేసుకున్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా ఇది కూడా వీలైనంత వరకు కూడా కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మ్యాక్సిమం నేను అన్నీ కూడా అబ్జర్వ్ చేసి ఓహో మన ప్రేక్షకాభిమానులందరికీ కూడా అనుకూలంగా ఉండేలానే. మరొకటి కూడా ఏంటంటే ఏదైనా సరే వాళ్ళు ఎంతో ఆశతో మన దగ్గరికి వస్తూ ఉంటారు.
వస్తారు. అవును.
ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాల నుంచి కూడా వస్తున్నప్పుడు ఒకటి నాకు అదృష్టం ఏంటంటే వచ్చి వెళ్ళిన వాడు మళ్ళీ ఫీడ్బ్యాక్ ఇస్తారు. అమ్మగారు మీ దగ్గరకు వచ్చి వెళ్ళాము, చాలా బాగా కలిసి వచ్చింది, పిల్లల వివాహ విషయం కావచ్చు, ఉద్యోగ విషయం కావచ్చు, చక్కని సంతానం కలగడం విషయం కావచ్చు, సొంత ఇల్లు కావచ్చు, ఇలా 1, 2 అని కాదు, వ్యాపారాల్లో అధిక లాభాలు గడించడం విషయంగా కావచ్చు. అలాగే మనకి స్థలాలు, పొలాలు వీటికి సంబంధించి కూడా కొన్ని చికాకులు అనేవి ఉంటూ ఉంటాయి. స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేక బాధపడే వాళ్ళు ఉంటూ ఉంటారు. వాళ్ళ విషయంగా కావచ్చు, ఎవరైనా సరే ఈ వారాహి కిట్ అని చెప్పేసి వారాహి యంత్రం యొక్క కిట్ లభిస్తుంది.
ఓకే.
అది ఈ రోజు నుంచే వాస్తవంగా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అయితే ఇది మ్యాక్సిమం పీపుల్ కలెక్ట్ చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే నేను అన్నీ కూడా అబ్జర్వ్ చేసే అందరికీ కూడా అందించటము అనేది జరుగుతుంది.
ఓకే.
వాస్తవంగా నేను అది పెట్టి ఉంచడం కావచ్చు, కొంతమందికి ఇవ్వటము ఇంతకు మునుపు జరిగింది. అనౌన్స్ చేయటం ఈ రోజు అనౌన్స్ చేస్తున్నాను.
ఓకే.
సో అది దగ్గర ఉన్నది అని అంటే అధిక లాభాలు గడించగలుగుతారు, ఆరోగ్యం బాగుంటుంది. ప్రధానంగా అందరికీ కూడా ఆరోగ్యం ఇంపార్టెంట్. అలాగే ఆర్థికంగా కలిసి వస్తుంది, కోర్టు సమస్యలు, చికాకులు ఇవన్నీ తొలగిపోతాయి. భూ సంబంధిత లావాదేవీలన్నీ కూడా చక్కగా కలిసి వస్తాయి. అలాగే బిజినెస్ చేసేవాళ్ళు, ప్రధానంగా బిజినెస్ చేసేవాళ్ళు అధిక లాభాలు గడించగలుగుతారు. వాళ్ళ షాపుది ఏదైతే ఉంటుందో పెద్ద పెద్ద మాల్స్ కావచ్చు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు కావచ్చు, ఎవరైనా సరే ఇది చక్కగా కలెక్ట్ చేసుకొని కౌంటర్లో పెట్టుకోవటము. లేదా కొంతమంది అయితే పూజా మందిరంలో పెట్టచ్చా అమ్మా అని చెప్పేసి కూడా అడిగారు. అపాయింట్మెంట్ తీసుకొని వచ్చిన వాళ్ళకి అందజేయడం జరిగింది.
అంటే దాన్ని దేవుడి గదిలో పెట్టి పూజ చేయాలా?
పెట్టచ్చు, వీళ్ళు ఎలాంటి పూజాది కార్యక్రమాలు అవసరం లేదు.
ఓ,
ఆల్రెడీ నేను పూజ చేసిందే అందజేస్తాను, వాడు జస్ట్ అలా పెట్టి ఉంచితే చాలు.
అంటే దేవుడి గదిలో పెట్టుకోవాలి. ఓకే.
అలాగే బిజినెస్ పీపుల్ అయితే వాడు కౌంటర్లో వేసి ఉంచితే చాలు.
ఆహా.
కౌంటర్లో పెట్టి ఉంచితే డబ్బుని ఆకర్షించేటువంటి శక్తి కలిగినటువంటిది. వాస్తవంగా ఈ అన్ని గ్రహాలకి రిలేటెడ్గా దాన్ని అందచేయటము అనేది జరిగింది.
ఓకే.
ఎందుకనంటే ఏ బిజినెస్ చేసేవాళ్ళైనా సరే గౌరవప్రదంగా డబ్బు సంపాదించాలని కోరుకుంటారు. కీర్తి ప్రతిష్టలకు భంగం కలగకుండా డబ్బు సంపాదించాలి. డబ్బు సహజంగా అందరూ సంపాదిస్తారు, కానీ గౌరవప్రదంగా డబ్బు సంపాదించాలని కోరుకుంటారు. కాబట్టి ఎప్పుడైనా సరే ఈ ఒక్క కిట్ని చక్కగా కలెక్ట్ చేసుకోవచ్చు.
అవును. మరి సో మరి వచ్చేది చక్కగా ఆషాఢ మాసం అంటేనే అమ్మవారి మాసం. అమ్మ అందరినీ కూడా కరుణిస్తుంది కాబట్టి, దయామృత గల అమ్మ కాబట్టి చక్కగా వారాహి నవరాత్రులు మొదలయ్యే సందర్భంలో అమ్మ మీ అందరికీ కూడా చాలా చక్కటి గుడ్ న్యూస్ చెప్పారు. అంటే వారాహి కిట్ ఎప్పుడు కూడా మనకు దైవిక వస్తువుల్లో భాగంగా ఏదో ఒకటి మనకు అమ్మ ఆ వస్తువు గురించి వివరిస్తుంటారు, మీరు తీసుకుంటూనే ఉంటారు. అలాగే కాంబో ఆఫర్లో భాగంగా కూడా 5 వస్తువులు మీకు ఆఫర్లో ఇస్తున్నారు. ఆ వివరాలు కూడా అమ్మ మాటల్లో విందాము. కాకపోతే అంతకు ముందు వరాహి నవరాత్రుల సందర్భంగా వారాహి అమ్మవారిని పూజ చేసుకోవాలి అనుకునే వాళ్ళు చక్కగా అమ్మవారి దయ మనందరిపై ఉండాలంటే చక్కగా ఈ కిట్ మీ సొంతం చేసుకోవచ్చు. మరి ఆ కిట్ కావాలంటే కింద మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్ చక్కగా నోట్ చేసుకోండి. లైవ్ అనంతరం మీరు ఆ నంబర్స్కి కాల్ చేస్తే గనక ఆ వారాహి కిట్కి సంబంధించిన వివరాలు మీరు చక్కగా వినవచ్చు. దాన్ని ఏది మీరు మనసులో కోరుకుంటే అది తప్పకుండా సత్ఫలితాలు ఇస్తుంది. మీ అమ్మ మాటలోనే విన్నాము. ఇక ఒక్కసారి కాంబో ఆఫర్ వివరాలు కూడా చెప్తారా అమ్మ?
తప్పకుండా కాంబో ప్యాక్ అనేటువంటిది శ్రీచక్రం ఒకటి, మత్స్య యంత్రము, అలాగే ఆకర్షణ శిల, శక్తి కంకణము, అదృష్ట ఐశ్వర్య కవచాలు అని చెప్పేసి. యథార్థంగా అదృష్ట ఐశ్వర్య కవచాలు ఆ ఒక్కటే ఇంతకు మునుపు మ్యాక్సిమం కలెక్ట్ చేసుకున్న వాళ్ళందరికీ తెలుసు. ఆ ఒక్కటే చాలా చాలా అంటే శక్తివంతమైనది.
అవును.
అలాగే దాని కాస్ట్ కూడా యథార్థంగా చాలా ఎక్కువే ఉండేది. కాకపోతే అందరికీ అందుబాటులో ఉండాలి అని చెప్పేసి ఈ కాంబో ప్యాక్ ఆఫర్లో దాన్ని కూడా పొందుపరచడం జరిగింది. ఈ ఐదింటిని కలెక్ట్ చేసుకోవటము చాలా చాలా మంచిది. శ్రీచక్రం అనేది మన మనసులో ఒకటి సంకల్పం అనుకొని బీరువా లాకరులో పొందుపరచటం, దానికి మళ్ళీ ఎలాంటి పూజాది కార్యక్రమాలు అవసరం లేదు. అంటే దాని టైటిల్ మాత్రమే అది పెట్టడం జరిగింది. అలాగే మత్స్యయంత్రము అనేటువంటిది కూడా వాటికి ఎన్నో పూజాది కార్యక్రమాలు, అభిషేకాలు ఇలాంటివి నిర్వహించడం జరిగింది. ఎప్పుడూ కూడా మన ఆఫీసులో పూజాది కార్యక్రమాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. హోమం విషయం కావచ్చు, అభిషేకాలు కావచ్చు, నిరంతరం ఎక్కువగా హోమాలు బాగా జరుగుతూ ఉంటాయి. అలాగే మరొకటి అనేసరికి ఆకర్షణ శిల, అది ఏదైనా సరే ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద బయటికి వెళ్ళేటప్పుడు ఆకర్షణ శిల దగ్గర ఉంచుకొని వెళితే చాలా చాలా మంచిది. అనుకున్న పనులు సక్సెస్ అవుతాయి. శక్తి కంకణం అనేది దృష్టి దోషం తొలగిపోవటానికి, నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవన్నీ కూడా తొలగిపోవటానికి చక్కగా సపోర్ట్ చేస్తుంది ఇది. సో ఇలాంటివన్నీ కూడా ఎప్పుడు నేను తెలియచేస్తూనే ఉంటాను. అలాగే సర్వసిద్ధిమాల అనేది సపరేట్గానే ఇవ్వటం జరుగుతుంది. సర్వసిద్ధిమాల అంటే నా పేరులోనే ఉంది, సర్వం సిద్ధించే మాల. దృష్టి దోషము తొలగిపోతుంది. ఒక వ్యక్తి చక్కగా ఉన్నతంగా ఎదుగుతున్నారు అని అంటే వెనకే చాలా త్వరగా దృష్టి దోషము అనేటువంటిది అటాక్ అవుతూ ఉంటుంది. అలాంటి నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవన్నీ తొలగిపోవటానికి కూడా ఈ వస్తువులతో పాటుగా సర్వసిద్ధిమాల కూడా చక్కగా సపోర్ట్ చేస్తుంది. అసలు పిల్లలు చదువులో రాణించాలి అంటే ఎడ్యుకేషనల్ లాకెట్ అది చక్కగా సపరేట్గా వచ్చి కేవలం ఎగ్జామ్స్ ముందు పరిగెత్తుకుంటూ వచ్చి అప్పుడు కలెక్ట్ చేసుకుంటారు ఎక్కువ మంది. అలా కాకుండా స్టార్టింగ్ నుంచి కూడా పిల్లల మెడలో వేయటం చాలా చాలా మంచిది ఎడ్యుకేషనల్ లాకెట్ అనేటువంటిది. అది ఎవరికైతే అవసరమో వాళ్ళు, అంటే పిల్లలు చదువుకునే పిల్లలు 3 సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిపోయి ఉద్యోగ ప్రయత్నం చేసేటువంటి వాడు కూడా ధరించవచ్చు ఎడ్యుకేషనల్ లాకెట్ దాని పేరు. అది కలెక్ట్ చేసుకుంటే యథార్థంగా చదువులో చక్కగా ఉన్నతంగా పైకి రావటం అనేది ఉంటుంది, చదివింది గుర్తుంటుంది. ప్రధానంగా అందరికీ కూడా చదువుకుంటారు కానీ ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్ళేసరికి మర్చిపోతున్నారు. ఇంట్లో ఎగ్జామ్ పెడితే చాలా బాగా రాస్తున్నారు కానీ ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు మర్చిపోతున్నారు అని చెప్పేసి ఎక్కువ మంది కూడా తెలియజేస్తుంటారు పేరెంట్స్. సో అలా కాకుండా చక్కగా ఈ ఎడ్యుకేషనల్ లాకెట్ అనేటువంటిది ధరించటం వలన రిజల్ట్ డిఫరెన్స్ అనేది పిల్లలకి తెలుస్తున్నది. వాళ్ళంతటా వాళ్ళే చాలామంది కూడా నాకు ఆఫీస్కి వచ్చి తెలియచేసిన వాళ్ళు ఉన్నారు. ఏ ఎడ్యుకేషనల్ లాకెట్ ధరించిన తర్వాత చాలా బాగుందమ్మా, మా అంతటా మేము లేస్తున్నాము, చదువుకుంటున్నాము, చదివింది గుర్తుంటున్నది అని చెప్పేసి. కాకపోతే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే ఏంటంటే పిల్లలు ఇంకా చదువులో పైకి రావాలంటే తీసుకోవాల్సినటువంటి పరిహారాలు, చేయవలసిన పరిహారాలు ఏమిటి, ఇవి కూడా తెలియచేయటం జరుగుతుంది. ఎప్పుడు కూడా ఎటువంటి సమస్య అనేది ఉన్నా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవటం చాలా చాలా మంచిది. అక్యురేట్గా ఉంటాయి ఏవైనా సరే. Date of birth, time of birth, place of birth అనేది ఉన్నది అని అంటే చిన్నపిల్లల విషయంలో చక్కగా వాళ్ళకి ముందు జాగ్రత్త అనేటువంటిది ఉంటుంది. అలాగే నేమ్ కరెక్షన్ చేయటం అనేది ఉంటుంది న్యూమరాలజీ పరంగా. నేమ్ కరెక్షన్ చేసిన తర్వాత చాలామంది కూడా తెలియజేశారు, ఇప్పుడు పిల్లలు చదువులో చాలా బాగున్నారమ్మా, ఆరోగ్యపరంగా కూడా చాలా బాగున్నారు అని చెప్పేసి. ఫస్ట్ ఇవి ఇంపార్టెంట్. ఎందుకు తెలియజేస్తున్నానంటే చాలామంది కూడా అమ్మవారి దయ వలన ఇలా ఈ న్యూమరాలజీ పరంగా మరి నేమ్ కరెక్షను అనేది చేయించుకున్న తర్వాత మంచి మంచి ఫలితాలు వచ్చాయి అని చెప్పేసి తెలియజేశారు. వాళ్ళ లక్కీ నెంబర్కి రిలేటెడ్గా నేమ్ సెట్ చేయాలి. అలాగే పసిపిల్లలకి పేర్లు అనేది కూడా పెడుతూ ఉంటాను. ఆ పేర్లు పెట్టించుకున్నటువంటి వాళ్ళు కూడా తెలియజేస్తారు, పిల్లలు చాలా బాగున్నారమ్మా, మంచి ఆరోగ్యంగా ఉన్నారు, చాలా బాగా చదువుతున్నారు అని చెప్పేసి ఎక్కువ మంది కూడా తెలియజేస్తుంటారు.
ఎప్పుడైనా వ్యక్తిగత జాతక పరిశీలన అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అప్పుడు మంచి మంచి ఫలితాలు అనేది సత్వరమే పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వారాహి కిట్ అని చెప్పేసి తెలియచేయటం జరుగుతున్నది. అది చాలా కొద్ది రోజులు మాత్రమే ఇవ్వటం జరుగుతుంది. ఎప్పుడు కంటిన్యూషన్ అనేటువంటిది కష్టము. వీలైనంత వరకు అది కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే అధిక లాభాలు గడించడానికి వ్యాపారస్తులకు చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది. అలాగే భూ సంబంధిత లావాదేవీల విషయంగా కావచ్చు, కోర్టు సమస్యలు కావచ్చు, అలాగే కుటుంబ సభ్యుల మధ్య కూడా ఎన్నో చికాకులు అన్నీ ఫేస్ చేస్తూ ఉంటారు. జనరల్గా ఎక్కువ మంది కూడా మరి కుటుంబంలో ఎప్పుడు మనశ్శాంతి ఉండట్లేదమ్మా, ఒకరికొకళ్ళకు పడట్లేదు అని చెప్పేసి బాధపడేటువంటి వాళ్ళ విషయంగా కావచ్చు, సత్వరమే వివాహం జరగాలి అన్న వాళ్ళ విషయంగా కావచ్చు, స్వగృహం కోసం కావచ్చు, ఇలా 1, 2 అని కాదు, ప్రధానంగా మంచి ఉద్యోగంలో స్థిరపడడానికి. ఎందుకంటే వారాహి యంత్రం పైన కొన్ని మణులు అనేటువంటి, అంటే కొన్ని రత్నాలు పొందుపరిచినవి అనేటువంటివి ఉన్నాయి. వాటి కూడా ఎన్నో పూజాది కార్యక్రమాలు నిర్వహించి వాస్తవంగా కిట్ అని అంటే అలా కొన్ని, ఇప్పుడు బుధుడు వ్యాపారాధిపతి, సో వ్యాపారంలో అధిక లాభాలు గడించాలంటే ఏం చేయాలి, గౌరవప్రదంగా ఉండాలంటే ఏం చేయాలి, శనిగ్రహ బాధలు తొలగిపోవాలి అంటే ఏం చేయాలి, ఏలినాటి శని కానీ, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఇలా అనేక అనేకంగా అన్నమాట చాలామంది కూడా సఫర్ అవుతూ ఉంటారు శనిగ్రహ బాధలు అనేటువంటివి.
ఓకే. అవును. ఓకే. అవును.
శని మహర్దశ, అంతర్దశ అలా కూడా సఫర్ అవుతూ ఉంటారు. వాళ్ళ విషయంగా కావచ్చు. అలాగే మంచి ప్రభుత్వ ఉద్యోగం పొందాలి అనన్నా, లేదా అర్హత దగ్గర ఉద్యోగం పొందాలి అనన్నా కూడా ఇందులో ఇవన్నీ కూడా అంటే వాస్తవంగా ఇవన్నిటిని కూడా పొందుపరచడం జరిగింది.
ఓకే.
ఓన్లీ యంత్రము అనే కాకుండా యంత్రం పైన ఇవన్నీ కూడా పొందుపరచడం జరిగింది.
ఓకే.
యథార్థంగా వాస్తవంగా తెలియజేస్తున్న చాలా చాలా కాస్ట్లీవి ఇవి, కానీ
అంటే ఇది మీరు ప్యాక్ చేసిస్తే అది డైరెక్ట్ పూజ గదిలో పెట్టుకోవచ్చు.
అంతే డైరెక్ట్గా వాళ్ళు బిజినెస్ పీపుల్ అయితే వాళ్ళ కౌంటర్లో పెట్టుకోవచ్చు, లేదు మామూలుగా ఇంట్లో పూజా మందిరంలో పెడతామమ్మా అనుకుంటే పూజా మందిరంలో పెట్టుంచవచ్చు.
ఇంట్లో అయితే పూజ చేసుకోవచ్చు.
అది వాళ్ళ కన్వీనియంట్ని బట్టి అది కలెక్ట్ చేసుకున్నప్పుడైనా తెలియజేస్తాను. కానీ అది ఉన్నది అని అంటే మాత్రం పాజిటివ్ ఎనర్జీని ఎక్కువగా ఇస్తుంది. వాస్తవంగా పాజిటివ్ని ఎక్కువగా ఇస్తుంది. నెగిటివ్ ఏది ఉన్నా సరే తొలగిపోతుంది. ఎవరికైనా సరే అర్హత దగ్గర ఉద్యోగం పొందాలని కోరుకుంటూ ఉంటారు. అలాగే సత్వరమే వివాహం జరగాలి అని చెప్పేసి చాలా సంవత్సరాలుగా సంబంధాలు చూస్తున్నాము, ఇంకా సంబంధం కుదరలేదు అని చెప్పేసి బాధపడే వాళ్ళు ఉంటూ ఉంటారు. వాళ్ళ విషయంగా కావచ్చు, వీటన్నిటినీ కూడా నేను దృష్టిలో ఉంచుకొని ప్రతి సమస్యకు చక్కని పరిష్కారంగా ఉంటుంది అని చెప్పేసి ఈ వారాహి కిట్ అని చెప్పేసి తెలియచేయటం జరిగింది.
ఓకే, మరి విన్నారు కదా చక్కగా వారాహి కిట్ వారాహి నవరాత్రుల సందర్భంగా ఒక అద్భుతమైన సదవకాశం. ఆ అవకాశాన్ని మీరు అసలు మిస్ అవ్వకుండా లైవ్ అనంతరం మీరు కాల్స్ చేస్తే ఆ కిట్ గురించి పూర్తి వివరాలు మీరు సేకరించుకోవచ్చు. అమ్మ, ఒక్కసారి మన సంస్థ యొక్క ఏవి ఇప్పుడు చూద్దాము. ఏవి ప్లీజ్.
ఓం శ్రీమాత్రే నమః. కృషి, దీక్ష, పట్టుదలలే పెట్టుబడిగా చేసుకుని ఉన్నత విద్యను అభ్యసించారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ, సంఖ్యాశాస్త్ర నిపుణురాలు శ్రీ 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 లలితా అమ్మవారి ఉపాసకురాలు దైవజ్ఞ సరస్వతి మాతృశ్రీ శ్రీమతి గంగరాజు సీతాశర్మ గారు. హైదరాబాదులోని ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎంఏ జ్యోతిష్యంలో పట్టా పొంది గత 2 దశాబ్దాలుగా ఎందరో సమస్యలకి జ్యోతిష్యం ద్వారా పరిష్కార మార్గాలు చూపిస్తూ వారి జీవితాలలో వెలుగులు పోయిస్తున్నారు సీతాశర్మ గారు. శ్రీ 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 లలితా అమ్మవారి ఉపాసకురాలైన శ్రీమతి సీతాశర్మ గారు ఎలాంటి కంప్యూటర్, ల్యాప్టాప్ సహాయం లేకుండా పుట్టిన తేదీ తెలియకపోయినా ముఖ కవళికలు, హస్తరేఖలు, సంఖ్యాశాస్త్రం ద్వారా సంపూర్ణ జాతక విశ్లేషణ చేసి అద్భుతమైన ఫలితాలు సాధించడానికి కారకులవుతున్నారు. అందుకే జ్యోతిష్యంలో ఆమె చేసిన సేవలకుగాను సర్ సివి రామన్ అకాడమీ వారు అమ్మవారిని దైవజ్ఞ సరస్వతి బిరుదుతోనూ, లలిత కళా సుధా అకాడమీ వారు జ్యోతిష్య సుధ బిరుదుతోనూ సత్కరించడం విశేషం. మానవ సేవే మాధవ సేవ అని భావించే మాతృశ్రీ సీతాశర్మ గారు 2010వ సంవత్సరంలో Vijayamargam సేవా సమితి అనే ట్రస్టుని ఏర్పాటు చేసి ఎంతోమందికి ఉచిత విద్యనందిస్తూ, ఆరోగ్య భరోసాను కల్పిస్తూ, ఆకలితో ఉన్న వారికి ఆకలిని తీరుస్తూ, వారి జీవితాలలో విజయమార్గాన్ని చూపిస్తూ ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నారు.
అమ్మ, జూలై 7, 8, 9 తారీఖు వివరాలు ఒకసారి మీ మాటల్లో చెప్తారా?
తప్పకుండా. 7వ తారీఖు అంటే జూలై నెల 7వ తారీఖు విజయవాడలో అందుబాటులో ఉంటాను. 8వ తారీఖు రాజమండ్రి, 9వ తారీఖు వైజాగ్లో అందుబాటులో ఉంటాను. అక్కడికి ఈ కాంబో ప్యాక్ ఆఫర్ అనేటువంటిది వాస్తవంగా చాలామంది కూడా అడిగారు, అది తీసుకుని వెళ్ళటం జరుగుతుంది.
అవును,
దానితో పాటుగా ఈ వారాహి కిట్ అనేటువంటిది కూడా చాలా తక్కువగా ఉన్నాయి, వాస్తవంగా తెలియచేస్తున్నాను.
తీసుకో. ఓకే
మనకు అందుబాటులో ఉన్నవి కూడా చాలా తక్కువ. ఎందుకంటే అది అనేది నాకు ఫ్రీక్వెంట్గా ఉంటే నేను పూజాది కార్యక్రమాలు నిర్వహించి నేను అందచేయటం జరుగుతుంది. ఎప్పుడైనా సరే ఎటువంటి యంత్రాలు కావచ్చు లేదా దైవిక వస్తువులు ఎన్నో ఉంటూ ఉంటాయి, వాటన్నిటికీ కూడా మళ్ళీ స్పెషల్గా పూజాది కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందువలనే అవి వాళ్ళ ఇంటికి చేరగానే పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటాయి. మన మనసులో ఏదైతే వారి వారి మనసులో అనుకుంటారో అమ్మవారి వల్ల అవి ఆ సంకల్పం అనేది నెరవేరుతుంది. సో వీలైనంత వరకు కూడా వీలైనంత త్వరగానే అది కలెక్ట్ చేసుకోవటం చాలా చాలా మంచిది.
ఓకే. సో 7, 8, 9 విజయవాడ, రాజమండ్రి, వైజాగ్.
రాజమండ్రి, వైజాగ్లో అందుబాటులో ఉంటాను.
ఓకే. ఇక అమ్మ, చాలామంది కూడా ఎన్ని విషయాల్లో వాళ్ళు అనుకున్నవి సాధించినప్పటికీ సాధించకపోయినప్పటికీ కూడా మానసిక ప్రశాంతత ఉండదు.
అవును
డబ్బు ఉంటుంది కానీ ప్రశాంతత ఉండదు.
అవును అవును అవును
అనుకున్నవి సాధిస్తారు కానీ మానసిక ప్రశాంతత ఏదో ఏదో వాళ్ళని తొలుస్తూ ఉంటుంది.
అవును అవును.
సో ఇలాంటి వాళ్ళు ఏం చేస్తే మంచిదంటారు?
అంటే ఎక్కువ మంది కూడా ఈ సమస్యతో సఫర్ అయిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఎందుకంటే డైరెక్ట్గా వచ్చి కలిసిన వాళ్ళు కూడా డబ్బు ఒక్కటనే కాదమ్మా, మాకు డబ్బు పుష్కలంగా ఉంది, కానీ మానసిక ప్రశాంతత ఉండట్లేదు అని చెప్పేసి చాలామంది కూడా తెలియచేశారు.
అవును.
యథార్థంగా మానసికంగా బాగుండాలి ఎవరికైనా సరే, సహజంగా ఆ ప్రశాంతత అనేటువంటిది ఇంపార్టెంట్.
ఓకే.
ఆరోగ్యం బాగుండాలి, మరి ఆరోగ్యపరంగా బాగుంటారు, డబ్బు పరంగా బాగుంటారు, కానీ ఏదో తెలియని కొరతగా ఒక మానసిక ప్రశాంతత కోల్పోవటము అనేటువంటిది ఎక్కువ మంది విషయాల్లో జరుగుతూ ఉన్నది.
జరుగుతుంది.
వాస్తవంగా ఇలాంటి దానికి చాలా సింపుల్ పరిహారాలు అనేవి ఎక్కువగా తెలియచేస్తూ ఉంటాను. పెద్ద పెద్ద పరిహారాలు కూడా అవసరం లేదు.
ఓకే.
ప్రతిరోజు కూడా చక్కగా గణపతి దేవాలయానికి వెళ్ళి రావటము, గణపతికి ఒక 3 ప్రదక్షిణాలైనా సరే చేయటము, ఓం గం గణపతయే నమః చక్కగా ఈ మంత్రాన్ని ఒక 108 సార్లు జపించటము, అక్కడ కూర్చొని ప్రశాంతంగా జపిస్తే చాలు.
చేస్తారు.
యథార్థంగా తెలియజేస్తున్నాను, ప్రతిరోజు కూడా వాళ్ళు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కావచ్చు, బిజినెస్ పీపుల్ కావచ్చు, లేదా హౌస్ వైఫ్స్ కావచ్చు, వాళ్ళైనా సరే కాస్త పని ముగిసిన తర్వాత కొద్దిసేపు వెళ్ళి రావటం. మీ సమీపంలో ఏ దేవాలయం ఉన్నా సరే, గణపతి గుడి అననే కాదు, మీ సమీపంలో గనక ఇంకేదైనా ఒక అమ్మవారి గుడి కావచ్చు, వెంకటేశ్వర స్వామి గుడి కావచ్చు, ఏదైనా ఒక దేవాలయం ఉన్నది అంటే అక్కడికి వెళ్ళి ఒక 3 ప్రదక్షిణాలు చేసి కాసేపు ప్రశాంతంగా కూర్చుని మీరు ఏదైనా సరే ఒక మంత్రాన్ని, మీరు గురువుగారి దగ్గర ఒక మంత్రం మీరు తీసుకున్నారంటే, ఒక ఉపదేశం తీసుకున్నారంటే ఆ మంత్రాన్ని చేయండి చాలు, పర్వాలేదు. కానీ 108 సార్లు జపించండి. అలా చేశారు అని అంటే అన్ని కష్టాలు తీరిపోతాయి, అలాగే మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది.
ఓకే. ఓకే.
ఎవరికైనా సరే మరి మానసిక ప్రశాంతత అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అందుకని మీ సమీపంలోని దేవాలయానికి వెళ్ళి రండి చాలు.
ఓకే అమ్మా, మరి ఎంతోమంది కోట్ల మంది ఎదురు చూసే మంచి మాటలో భాగంగా ఈరోజు ఏం చెప్తున్నారు?
తప్పకుండా ఈరోజు తెలియచేసేటువంటి మంచి మాట ఏదైతే ఉంటుందో ఇలాంటి మంచి మాటలు ప్రతిరోజు కూడా వీక్షించవచ్చు. G Sitasarma Sitasarma YouTube channel అని చెప్పేసి ఉంది. అందులో చక్కగా ప్రతిరోజు కూడా వీక్షించవచ్చు, మీరు ఆచరించవచ్చు, సత్ఫలితాలు వెంటనే చక్కగా పొందవచ్చు. అలాగే ఎటువంటి సమస్య అనేది ఉన్నా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవటానికి ప్రయత్నం చేయండి. ఎందుకనంటే అప్పుడు ఒక ఆస్ట్రాలజీ పరంగా కావచ్చు, న్యూమరాలజీ పరంగా కావచ్చు, అనేకానేక శాస్త్రాలను ఆధారంగా చేసుకుని వ్యక్తి యొక్క జాతక పరిశీలన అనేది ఉంటుంది. అది మోస్ట్ ఇంపార్టెంట్ ఎప్పుడైనా సరే.
సరే, అలాగే మరి ఇప్పుడు చెప్పేటువంటి పరిహారాలు అనేది యూనివర్సల్గా తెలియచేస్తూ ఉంటాను. అలాంటి పరిహారాలు ఆచరించండి. వీటితో పాటుగా వ్యక్తిగత అపాయింట్మెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది కూడా తెలియజేసేవాడు, అయ్యో ఇంతకు మునుపు నేను విన్నా కానీ ఎందుకు రాలేదోనమ్మా, అయ్యో అప్పుడే వచ్చినట్టుంటే బాగుండేది, మా ప్రాబ్లం అప్పుడే తీరుండేది కదా అని చెప్పేసి కూడా అంటూ ఉంటారు.
అవును,
అది ప్రాబ్లం సాల్వ్ అయిన తర్వాత మేము ఎక్కడో తిరిగామమ్మా, అటు వెళ్ళాము ఇటు వెళ్ళాము, లక్షల లక్షలు కోల్పోయాము, చాలా ఖర్చు పెట్టామమ్మా, కానీ ఇక్కడ మా బంధువులు చెప్పారు, స్నేహితులు చెప్పారు, వచ్చాము అని చెప్పేసి మళ్ళీ రెండోసారి మూడోసారి కృతజ్ఞత తెలియచేయడానికి వస్తుంటారు. వాస్తవంగా చాలా సంతోషం అనిపిస్తుంది. ఎప్పుడైనా సరే తెలుసో తెలియకో ఎంతో ఖర్చు పెడుతూ ఉంటారు. కాకపోతే ఒకటి వాళ్ళే అది కూడా అంటారు, ఆ టైం అనేది రావాలమ్మా, మిమ్మల్ని కలిసే యోగం ఇప్పుడు వచ్చింది అని చెప్పేసి అంటుంటారు.
అంతే, కరెక్ట్.
అలా సరే, ఈ కిట్ వారాహి కిట్ అని చెప్పేసి తెలియచేయడం జరుగుతున్నది నాన్న. అది అనేక అనేక సమస్యలకు చక్కని పరిష్కార మార్గంగా సపోర్ట్ చేస్తుంది. సో వారాహి కిట్ తప్పనిసరిగా వీలైనంత వరకు కూడా అది కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. విజయవాడ, రాజమండ్రి, వైజాగ్లో అందుబాటులో ఉంటాను వచ్చే వారము 7, 8, 9 తారీఖులు. అలాగే ఇప్పుడు తెలియచేసేటువంటి మంచి మాట, ఎక్కువ మంది కూడా డబ్బు పరంగానే ఇబ్బంది పడుతూ ఉంటారు. మనం ఏవి ఎన్ని చెప్పినా కానీ ఆర్థికంగానే కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. సో దానికి 6 ఆదివారాల పాటు మీరు ఆచరించవలసింది వెంకటేశ్వర స్వామి వారి గుడిలో కొంచెం వరిపిండి అనేది తీసుకొని అందులో కాస్త బెల్లము అనేది వేసి పాలు పోసి కలపండి. ఆ వరిపిండిలోనే కొంచెం గోధుమ పిండి కూడా కలపండి. కాస్త గోధుమ పిండిని కూడా కొంచెం మిక్స్ చేయండి. చేసి అది చక్కగా ప్రమిదలా చేసుకొని అందులో మీరు 6 ఒత్తులు వేయండి, ఎర్రని ఒత్తులు. కుంకుమలో కొంచెం నూనె వేసి కలిపితే ఇలా ఎరుపు వస్తుంది. ఆ ఒత్తుల్ని ఇలా అనండి, 6 ఒత్తుల్ని కలపండి. కలిపి 6 ఒత్తులు వేసి మీరు దీపారాధన, అది నువ్వుల నూనెైనా వేయచ్చు, ఆవు నెయ్యి అయినా పర్వాలేదు, అది వేసి చక్కగా దీపారాధన అనేది చేయండి. ఆ ప్రమిదకి స్వామివారి నామము అనేది పెట్టండి. పసుపుతోటి యూ షేపు, కుంకుమతోటి పొడవుగా బొట్టు పెట్టండి. ఆ విధంగా 6 ఆదివారాల పాటు తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి వారి గుడిలో చేసిరండి. చేసి చక్కగా మీకు వీలైతే 27 సార్లు ప్రదక్షిణాలు చేయండి, 27 టైమ్స్ 6 ఆదివారాలు కూడా. అలా చేసేచ్చారు అని అంటే తప్పనిసరిగా డబ్బు పరమైన సమస్యలు, చికాకులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది.
ఓకే అమ్మ, చాలా చాలా మంచి పరిహారాల్లో మంచి మాటలో భాగంగా చాలా చక్కటి విషయాలు నాటి కార్యక్రమంలో పంచుకున్నారు. అమ్మ పర్యటనలో భాగంగా 7, 8, 9 విజయవాడ, రాజమండ్రి, వైజాగ్ వస్తున్నారు. అలాగే కాంబో కిట్స్తో పాటు చక్కగా వారాహి కిట్ కూడా మీకు అందుబాటులో ఉంటున్నాయి కాబట్టి లైవ్ అనంతరం కావాల్సిన వాళ్ళు ఆ కాల్స్ చేసి ఆ వివరాలు సేకరించుకోవచ్చు. చాలా మంచి విషయాలు నాటి కార్యక్రమంలో పంచుకున్నారు. మీకు ధన్యవాదాలమ్మా.
శ్రీమాత్రే నమః.
వీక్షించారుగా ఇది ఈనాటి విజయమార్గం కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
మీకు పుట్టిన తేదీ తెలియదా? సమస్య ఏదైనా పరిష్కార మార్గం విజయ మార్గం. మాతృశ్రీ శ్రీమతి సీతాశర్మ ముఖ కవళికల ద్వారా ఖచ్చితమైన పరిష్కారం చెబుతారు. వివరాలకు సంప్రదించండి. ఇంటి నెంబర్ 1-1-336/51, చిక్కడపల్లి త్యాగరాయ గాన సభ ప్రక్కన, హైదరాబాద్. Phone numbers 9347998039, 7032742443.